డిసెంబర్ ఫస్ట్న పెళ్లి చేసుకుని పెళ్లి ఫొటోస్తో అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు ప్రముఖ నటి సమంత రుతుప్రభు. ఆమె వెడ్డింగ్ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అయితే సమంత విడాకులు అనౌన్స్ చేసిన దగ్గర నుండి ఆమె మీద నెగిటివిటీ బాగా ఎక్కువైంది. చే పెళ్లి చేసుకోవడంతో తప్పు చే శోభితాదన్నారు, వాళ్ళని తిట్టారు. ఇప్పుడు శామ్ పెళ్లితో శామ్ది తప్పు, చే శోభిత ఇన్నోసెంట్ అంటున్నారు. అయితే ఇంకా కొందరైతే సమంత రాజ్తో రిలేషన్లో ఉంది, చేని చీట్ చేసింది, అందుకే చే విడాకులు తీసుకున్నాడంటూ రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. దీనికి కారణం ఏంటో తెలుసా? రాజ్ డైరెక్షన్లో సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ టూ షూటింగ్ రెండు వేల పంతొమ్మిది నుండి జరిగింది. ఏ శామ్ రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. ఈ ఒక్కదాన్ని పట్టుకొని శామ్ చీట్ చేసింది అంటున్నారు పలువురు నెటిజన్స్. అయితే సమంత కేవలం రాజ్ కారణంగా విడాకులు తీసుకుంటే ఈ విషయం రాజ్ భార్యకి తెలియకుండా ఉంటుందా? శామ్తో ఆమె ఫ్రెండ్షిప్ అలాగే కంటిన్యూ అవుతుందా? రెండు వేల ఇరవై రెండు నవంబర్లో శామ్ మయోసైటిస్ తర్వాత ఇచ్చిన ప్రమోషన్ ఫొటోస్ని పోస్ట్ చేశారు. సమంత ఆ పోస్ట్లో నా గుడ్ ఫ్రెండ్ రాజ్ ఇలా చెప్పాడు అంటూ పోస్ట్ పెట్టింది. దానికి రాజ్ మొదటి భార్య శ్యామలి రాజ్ దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి శామ్ అంటూ కామెంట్ పెట్టారు. ఆ పోస్ట్ అనే కాదు, శామ్ చేసిన చాలా పోస్టులకి నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు హ్యాపీనెస్ డిజర్వ్ చేస్తావు శామ్ అంటూ చాలా కామెంట్స్ పెట్టారు శ్యామలి. అంటే ఆ టైంలో అసలు రాజ్ సమంత కేవలం ఫ్రెండ్స్గా ఉన్నారని అర్థమవుతుంది. ఈ చిన్న లాజిక్ మిస్ అవుతూ శామ్ చీట్ చేసిందే అంటూ ఆమె జీవితం నాశనం అయిపోవాలని కూడా కోరుకుంటున్నారు. శామ్ చే విడిపోవడానికి రీజన్ ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఎవరి లైఫ్లో వారు మూవ్ ఆన్ అయిపోయారు. వారి ఫ్యాన్స్ కూడా మూవ్ ఆన్ అయిపోతే సోషల్ మీడియాలో కాస్త నెగిటివిటీ తగ్గిపోతుందని కామన్ పీపుల్ అభిప్రాయం.